అందరికీ నమస్కారం. నా పేరు స్వరూపరాణి, చెన్నై. పితామహ పత్రీజీ గారికి, అమ్మ స్వర్ణమాల పత్రీజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఈ ధ్యాన స్వరూపం అనే బుక్ పత్రీజీ గారు నాకు టూ థౌజండ్ ఎయిటీన్లో పిరమిడ్ వ్యాలీలో చెప్పారు. మేడం బుక్ రాయాలి అని చెప్పేసి, మరి మీ అమ్మ నాన్న గురించి రాయాలి అనేసి పర్టికులర్గా చెప్పారు. ఎందుకంటే నైన్టీన్ నైంటీస్లో ఏ అమ్మ నాన్నగారు వచ్చేసి ధ్యానంలోకి రావడం జరిగింది. అక్కడ పవనపుత్ర పిరమిడ్ వచ్చేసి కట్టారు గుంటకల్లో. అలాగే నేను మా ఇంటి పైన పిరమిడ్ కట్టాను. మా ఫ్యామిలీ అంతా, మా అన్నయ్య, వదిన, నేను, మా చెల్లెలు మాధవి, మాకం అందరూ కూడా ఈ మెడిటేషన్లో ఉన్నాము. దీనికి ఎంతో సహకరించారు ధ్యాన జగత్ వాణి మేడం. వాణి మేడంకి కూడా మనం అందరూ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రి అమ్మకు అందరూ ఒక్కసారి క్లాప్ చేస్తే బాగుంటుంది. హృదయపూర్వకంగా వాళ్ళకు మనం కృతజ్ఞతలు తెలపడానికి ఇది ఒక మంచి అవకాశం. ఈ బుక్ కంప్లీట్ చేయడానికి కూడా నేను టూ థౌజండ్ నైన్టీన్లోనే పత్రిజీ గారికి ఇచ్చాను. టైప్ చేసి శివప్పకి ఇవ్వండి అన్నారు, కానీ నేను అలా పెట్టేశాను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎయిటీన్ ప్రిన్సిపల్స్ తీసేప్పుడు నేను ఇంకా ఎయిటీన్త్ ప్రిన్సిపల్ ఫినిష్ చేయలేదు కదా అనేసి మనసుకు వచ్చింది. మళ్ళీ ఫేర్ కాపీ చేసి మేడం వాణి మేడం దగ్గర మాట్లాడితే నేను కరెక్షన్ చేస్తాను అనేసి చెప్పారు. ఎంతో ధైర్యాన్ని ఇచ్చారు, ఎంతో సహకరించారు Vani madam. Thank you so much మీ అందరికీ. నాకు ఒకే ఒక కోరిక, పరిణిత పత్రి మేడంకు దయచేసి అందరూ పెద్దగా క్లాప్ చేస్తాము. ఎంతో బాగా ఎంతో బాగా మనకు చెప్తూ మార్నింగ్ మెసేజెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఈ ధ్యాన మహాయాగంలో ఈ అవకాశం కల్పించిన ట్రస్టీ మెస్ మెంబర్స్కి, విజయభాస్కర్ రెడ్డి సార్కి, అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు, ప్రణామాలు, కృతజ్ఞతలు.
Thank you madam, thank you.
Thank you, thank you, thank you.
Next.